గణేష్ నవరాత్రుల కార్యక్రమంలో భాగంగా లక్షణపేట మున్సిపాలిటీ పరిధిలోని ఇటికేల మూడవ వార్డులో మమత్ యూత్ ఆధ్వర్యంలో గణేష్ మండపం వద్ద కుంకుమ అర్చన ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం మండపం వద్ద అన్న ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో మహాత్మ యూత్ సభ్యులు మూడవ వార్డు ప్రజలు మహిళలు పెద్ద என்னோட நடக்கறதுக்கு தோது வரீரே கூட என்ன மீஸ் பாஸ்ட் ஆயிடுது ஹாய் ஹோ இந்த வாட் வாட் கட்டு சின்னனன ஒரு சின்னன மன சித்தங்க நம்ம ஓகே ஆரம்பமே காணி ஓகே நன்றி போஜனத்துக்கு ஒரு வீடியோ எடுக்கலாம் தேவையில்லைங்க நம்ம இப்டியே போற நாங்க అందరూ కూడా కొబ్బరికాయలు కొట్టిన తర్వాత ఆ పుడుకోక్కలలో పొంగు రానివమ్మ శ్రీ గౌదమ్మ శ్రీ దొర్గవమ్మ ప్రియన్న పూర్ణభం తిరులియవరుమ శ్రీకాళీకరీ లోకాభయంకరీ

ജഗദം സന്ദർശയാ మంగళ మీరా నందనందర్య జయని ఆక్షనన రెండు పుష్పాలు పట్టుకొని నమస్కారం చేసుకొని మంగళార్థమగీనయన దూరం పెట్టండి మీకు ఇవేనా అక్కడ పెట్టుకోవాలి ओम तत् ब्रह्मा ओम होम वायु ओम तत् वायु ओम तत् ओम तत् सत्यम ओम तत् सर्वम ओम तत् पुरो नमः अंतचरति बोधेशो गुहायां विश्वमूर्तिजो तं यज्ञत्वं वेदकारत्वं इन्द्रस्य रुद्रस्तं विष्णुत्वं गौरवस्वरं पुनः पूजन दिक्क मूल प्रार्थना ये गडियार मूल के जरूरत बताई रहे हैं के बाबा ने जन्म प्रदान जाता गौरी गणाधिपा रक्षा रक्षा

సరస్వతి విశిఖ్య రూపిణి అంబ దుర్గా చెంది నమామ్యహం శ్రీ గౌరీ దేవతా దీనమాత పూజశివరకనా అక్ష నమస్కారాన్ని సమర్పయా తర్వాత ఎడమ చేతుల పొగ్గు వేసుకుంటే అంటే చెట్లు ఎలా చూడు అంటే ఉంగరం చూడాలి అంటే కొంచెం బిందానీయకుండా తొడల మీద ఆనియకుండా తొలగల మీద ఆనివ్వకుండా కొంచెం వీలైనంత వరకు చేయండి మంచిగా ఎందుకంటే అది ప్రియా విధానం కాబట్టి ఆ విధంగా చేసుకోవాలి శ్రీ ప్రిమాత్రైన మహా అనుకుంటూ రాష్ట్ర నామాలు చదువుతున్నారు మాయగారు మీ మనసులో ఓ ప్రిమాత్రైన మహా అనుకుంటూ రాష్ట్రం నవ్వకుండా నిశ్శబ్దంగా ఉంది చేసుకున్నాం ముద్దకు పని చేయగల కుంకుమేసుకోండి కొంచెం గిన్నెలకి ఎక్కువ కుంకుమేసుకుని ఉంటుంది